హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈసారి మన తెలంగాణలో ఏదైతే దీపావళి పండుగ అయితే జరుపుతున్నామో, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈసారి వచ్చేసి ఈ దీపావళి పండుగ కానుక సందర్భంగా రావాల్సిన ఏదైతే pm కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు విడుదల చేయడానికి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి మనకైతే ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇస్తుంది, దాంతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన పాత బకాయిలు ఏమైనా వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం అండి. మీలో కనుక ఎవరైతే ఇప్పుడు దాకా pm కిసాన్ సంబంధించిన డబ్బులు పొంది ఉంటారో, ఇప్పుడు మనకు వచ్చే డబ్బులు ఎవరు పొందాలనుకుంటున్నారో ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరపున అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా. గతంలో చూసుకుంటే రైతు బంధు ఉండేది, దాన్ని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చేసింది. ఇదే ఆలోచనతో pm కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా రైతులకు అందియాలి, కేంద్రం నుంచి కూడా ఎంతో కొంత సాయంగా చేయాలని నరేంద్ర మోడీ గారు గత కొద్ది రోజుల నుంచి అనుకున్న విధంగానే దాదాపుగా 20 సార్లు అయితే అందరు రైతుల ఖాతాలో అయితే డబ్బులు వేయడం అయితే జరిగిందండి. అంటే సంవత్సరానికి 3 సార్లుగా ఇప్పటికే దాదాపుగా మనకైతే 20 సార్లు అనేది డబ్బులు అయితే ప్రతి రైతు ఖాతాలో ముట్టినాయి కదా. ఇప్పుడు 21వ ఖాతా సంబంధించిన డబ్బులు రావడానికి అయితే సిద్ధమైతే అవుతుందండి. ఈసారి కానుక సందర్భంగా ఏదైతే మనకైతే దీపావళి పండుగ ఉందో దాని కానుక సందర్భంగా వచ్చేసి ఈ pm కిసాన్ సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే కేంద్రం అయితే సిద్ధమైతే అయిందట. సో దానికి సంబంధించిన ఏదైతే వివరాలు అయితే ఉన్నాయో, అంటే ఏ ఏ జిల్లాలో ఎంతమంది రైతులు అయితే ఉన్నారు, ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు అని చూసుకున్న తర్వాత మనకైతే ఈ pm కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తాయట. కాకపోతే ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే ఎలక్షన్ అయితే జరుగుతుందో దీని కారణంగా కొంచెం ఆపడం అయితే జరగవచ్చు అని కొంతవరకు అయితే అంటున్నారండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత ఎలాంటి ప్రభుత్వ పథకాలు వచ్చినా సరే వాటికి సంబంధించిన డబ్బులు విడుదల చేయవద్దని ఈసారి అయితే ఎలక్షన్ కమిషనర్ గారు అయితే చెప్తున్నారండి. సో ఏం జరుగుతుందో మనకైతే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. మాక్సిమం చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు అయితే తప్పకుండా అయితే మనకైతే వచ్చేస్తాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా చూసుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది ఇప్పుడు దాకా వచ్చేసి దాదాపుగా 2000 కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయి కదా. ఆ డబ్బులు అనేది ప్రభుత్వం కూడా ఇవ్వడానికి అయితే ముందుకైతే వస్తుందని కొంచెం ఈ ఎలక్షన్ కోడ్ ఉండడంతో కొంతవరకు అయితే ఆపడం అయితే జరుగుతుందట అండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకు మన ఛానల్ తరఫున అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకో.